మూడు నా- మూడు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తా ఉన్నింది. ఒక కళ్ళు పూర్తిగా కనిపించదని పింఛన్ ఇస్తా అన్నారు. జగన్ టైంలో ఫార్టీ పర్సెంట్ పర్సంటేజ్ పెట్టి పింఛన్ ఇస్తా అన్నారు. అది కూడా ఏమి డాక్టరే పెడితే లెటర్ రాపిస్తే అరవింద్ హాస్పిటల్లో మేము తీసుకెళ్ళి చూపిస్తే రిమ్స్లో సర్టిఫికెట్ వచ్చింది. ఆటోమేటిక్గా సచివాలయం వాళ్ళు పింఛన్ వస్తుందిలే అని శాంక్షన్ చేసి పింఛన్ ఇస్తా అన్నారు. ఇప్పుడు చంద్రబాబు వచ్చి పింఛన్ తీసేసినారు. ఎట్లా తీసేసినారు? జగన్ దాంట్లో లంచం ఇచ్చి ఇచ్చినారని తీసేసినారు. రీవెరిఫికేషన్కి పెట్టి మన ఫిబ్రవరిలో మదనపల్లికి పోయినారు. అక్కడ రీవెరిఫికేషన్ ఏమీ చేయలేదు. పేపర్లన్నీ తీసుకున్నారు, ఆయనకి పంపించేసినారు అంతే. ఇప్పుడు నిన్న ఈ నెలలో పద్నాలుగో తేదీ నోటీస్ ఇచ్చి మీకు పింఛన్ వెళ్ళిపోయిందని చెప్పినారు. అప్పటి నుంచి మా నాన్న వ్యసనం చేసుకొని మా నాన్నకి హార్ట్ వచ్చేసింది. రీవెరిఫికేషన్ అని చెప్పినారు. మేమేం లంచం ఇవ్వకుండా పెన్షన్ తెచ్చుకున్నాం కదా. రీవెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఆయనకి చెకప్ చేయాలా, ముందు ఫార్టీ పర్సెంట్ ఉండింది, ఇంకా టూ ఇయర్స్ అంటే ఆయనకి ఇంకా పెరిగింటుంది. పెరిగిన దాన్ని తగ్గించి పింఛన్ తీసేసి మాకు సదరం సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు కొత్తది. ఆ ప- పది రోజుల నుంచి మా నాన్న తిరిగి తిరిగి ఈ రోజు హార్ట్తో చనిపోయినారు. ఇప్పుడు మాకెవరు, మా ఫ్యామిలీకి ఆయనే పెద్ద. మా నాన్న పెంచిందో మా నాన్న మాత్రలు తెచ్చుకొని మా కళ్ళ ముందు ఉంటే మాకెంతో దేవుని ఉంది. ఆ మనిషి వెళ్ళిపోతే మాకు ఎలా ఉంటుంది? ఇప్పుడు మా కుటుంబం పెద్దనే మాకు వెళ్ళిపోయినాడు. మేము ఏం చేయాలా? పింఛన్ పెంచడం ఎందుకు, ఇవ్వడం ఎందుకు, తీసేయడం ఎందుకు? జ- లంచం ఇచ్చి చేసినప్పుడు కరెక్ట్గా వెరిఫికేషన్ చేయాలా. ఎవరు లంచం ఇచ్చినారా లేదా అన్నది వెరిఫికేషన్లో తెలుస్తుంది. ఊరికే పెట్టినారు, తీసేయడానికి పెట్టినారు, వెరిఫికేషన్ కూడా పెట్టినారు, తీసేసినారు అంతే. మళ్ళీ అర్జీ పెట్టుకునే ఛాన్స్ ఇచ్చినారు, అది కూడా మాకు రెండోసారి సర్టిఫికేట్ కూడా రాలేదు. చెకప్ చేసింటే కదా సర్టిఫికేట్ వచ్చిన దానికి. ఇలా చేసి మనుషుల ప్రాణాలు తీస్తే ఎట్లా? ఏంది గవర్నమెంట్? ఇదేనా గవర్నమెంట్ అంటే? మనుషుల ప్రాణాలు తీసేదేనా? ఉన్నది కూడా తీసేయడమే నా గవర్నమెంట్ పని?